ఒక విచిత్ర సత్యం వినిపిస్తాను. అది నిజంగానే విచిత్ర సత్యం. పేద కుటుంబం వారి యజమానులు ఉంటారే వారి గురించి. నిజంగా వారి జీవితం అమాయక నరకం. వీరు రయ్యంబగులు కొట్టుకున్నా వీరి యొక్క భార్య పిల్లల కుటుంబానికి వ్యతిరేకంగా కనిపిస్తారు. అలాగే ధనిక వర్గంగా వర్గ వారికి కూడాను వ్యతిరేకంగానే కనిపిస్తారు. వీరి యొక్క భార్య పిల్లల కుటుంబము అలాగే ధనిక వర్గం వారు, ఈ రెండు వర్గాల వారు ఒకటిగానే ఉంటారు. ఆ రెండు వర్గాల వారికి కూడాను వీరు మాత్రం వ్యతిరేకులే. ఎలా అంటే ధనిక వర్గం వారు అన్ని రకాలుగా కూడాను సుఖ సౌఖ్యాలు పొందుతున్నారు కదా, ఇది అందరికీ తెలిసిన నిజమే కదా. ఇక ఈ దరిద్ర కుటుంబం వాళ్ళు వీరు వారితో సమంగా బ్రతకడం అనేది కాని పనే కదా. కనుక ఈ పేద యజమానులకు ధనిక వర్గం వారు వ్యతిరేకమే కదా. ఎందుకు అంటే వారు నడిపించుకుంటున్న కుటుంబ విధానము వీరు నడిపించుకుంటున్న కుటుంబ విధానము వ్యతిరేకంగానే ఉంది కదా. కనుక ఈ దరిద్ర యాజమాన్యం క్రింద ఉన్న కుటుంబం వారు ఉంటారే, ఇక వీరు మాటి మాటికి యజమానిని మాటి మాటికి పాపం బీదరికం వల్ల ఆకలి అవసరాలు అనేవి సరిగ్గా తీర్చలేకపోతున్నారు కనుక వారు చూడు ఎలా బ్రతుకుతున్నారో. రూసులు పసులు తింటున్నారు, ఆరోగ్యంగా ఉంటున్నారు, వస్తువులు వాహనాలు కొనుక్కుంటున్నారు, ఇల్లు వాకిళ్ళు కట్టుకుంటున్నారు, భూములు మేడలు డబ్బులు బంగారం సంపాదించారు అంటూ ఆ విధంగా ఈ విధంగా ఆ పేద యజమాని యొక్క కుటుంబీకులు తనను నిట్టూర్పుగా తిట్టడము, నిజానికి కుటుంబం కోసం వారి యొక్క రయంబగులు పోరాడే పోరాటం తెలుసుకోలేరు. ఈ విధంగా పేద కుటుంబీకులకు తన యజమాని పగగా కనిపిస్తాడు. అలాగే ధనిక కుటుంబ యజమాని మాత్రం మంచివాడిగా కనిపిస్తాడు. నిజానికి ఈ వ్యవస్థలో ఆ పేద కుటుంబం వారు కుటుంబం కోసం రయ్యంబౌలు ఎంతో కష్టపడుతున్న సంగతి, ఈ వ్యవస్థ కొందరి శ్రమను దోపిడీ చేసుకుంటున్న సంగతి అందరికీ తెలియదు కనుక అటువంటి కుటుంబాలే ఇలా దరిద్ర కుటుంబాలుగా మిగిలిపోతాయి. పాపం ఇటు నిజమనేది ఆ పేద కుటుంబాల యజమానులకు తెలియదు, కుటుంబీకులకు తెలియదు. తన కష్టాన్ని తెలుసుకోలేక పాపం తననే వ్యతిరేకంగా చూస్తూ, వ్యతిరేకంగా మాట్లాడుతూ, వ్యతిరేకంగా గ్రహిస్తూ ఆ విధంగా తన కుటుంబం వారికి తాను వ్యతిరేకంగా కనిపిస్తాడు. నిజానికి వాడి అంతరాత్మలో ఏమీ అర్థం కాక తన వారు అలా పగగా మాట్లాడినా సరే తాను మాత్రం తన వారిని తన వారి కోసమే పోరాడుతూ ఉంటాడు. దీనిని బట్టి పేద కుటుంబీకులకి ధనిక కుటుంబీకులకి వ్యతిరేకం అనేది ఉండదు. కానీ ఇక ఈ దరిద్ర యజమాని మాత్రం ధనికులకి అలాగే తన కుటుంబీకులకి కూడాను వ్యతిరేకంగానే కనిపిస్తాడు. అలా దరిద్రుడు రయ్యంబావులు రెక్కలు ముక్కలుగా కొట్టుకొని బతుకుతున్నా, ఎలాగో కుటుంబాన్ని పోషిస్తున్నా కూడా తాను తన కుటుంబానికి వ్యతిరేకంగానే కనిపిస్తాడు. నిజానికి తనకు మాత్రం ధనిక కుటుంబం వారు వ్యతిరేకం కాదు, అలాగే తన కుటుంబం వారు కూడాను వ్యతిరేకం కానే కాదు. నిజానికి తనకు వ్యతిరేకం ఎవరంటే తనకు తానే. నిద్ర ఆహారం లేకుండా రెక్కలు ముక్కలుగా కొట్టుకున్నా సరే కుటుంబాన్ని పోషించలేకపోతున్న నేను ఒక వ్యర్థుడను అని అనుకుంటూ తనకు తానే వ్యతిరేకమైపోతాడు. కానీ పాపం తాను ఎవరిని తిట్టడు, ఎవరిని ఏమనడు. కడకు ఆ దేవుణ్ణి కూడా తిట్టడు, నా రాత అనుకుంటాడు. నిజంగానే ఆ దేవుడు ద్రోహుడే. రయ్యంబావుల్లో వాడు రెక్కలు ముక్కలుగా కొట్టుకున్నా సరే అంత చేస్తున్నా వాడు కుటుంబీకులకే వాడు వ్యతిరేకంగా చూపించుతున్నాడు అంటే దీనిని బట్టి ఆ దేవుడికి కూడా వీడు పగే అనుకుంటాను. కనుక ఓ కష్టజీవి, నీకు నీ కుటుంబం వారు పగయ్యారు, ధనిక కుటుంబం వారు పగయ్యారు, అలాగే కడకు భగవంతుడు కూడా పగయ్యాడు. దేవుడు నిన్ను పగగా చూడబట్టే కదా నీ కుటుంబాలపై నిన్ను నీ శ్రమకు విలువ లేదు, నీపై జాలి లేదు. కనుక నీ ఉసురు అనేది ఆ దేవుడికే తగులుతుంది. ఆ విధమైన శ్రమతో నువ్వు నలిగి నలిగి ఆయువు సంపూర్ణ చేసుకున్నా సరే ధనికుడికి నీకు సంబంధం ఉండదు. అలాగే నీ కుటుంబీకులు కూడాను కడకు ఏమి సంపాదించాడు, మాకు ఏమి ఇచ్చాడు అంటూ, ఎలా సాదాడు అంటూ కడకు నిట్టూరుతూ కన్నీరు కూడా పెట్టబోరు తప్ప దీనన్నిటికి కారణం ఆ భగవంతుడే. నిజానికి నీ జీవితం ఎలా నడిపించినందుకు లేక నిన్ను తనలోనే చేర్చుకుంటాడు. ఇదియే కదా ఈ విచిత్ర విశ్వంలో గల రహస్యము. సరే, ఇందులో ఏమైనా తప్పనిపిస్తే మరీ మరీ క్షమించమని కోరుకుంటున్నాను. ఇక ఉంటాను.